హాయ్, హలో, నమస్తే, welcome to our channel Podarillu by IPS. ఈరోజు రెసిపీ వచ్చేసి రేపు కృష్ణాష్టమి కదండి. మరి కృష్ణుడికి ఎంతో ఇష్టమైన, అది కూడా 10 నిమిషాల్లో అయిపోయే కమ్మనైన బెల్లం అటుకుల పాయసం. చాలా సింపుల్గా అయిపోతుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బెల్లం కరగబెట్టుకోవడానికి గిన్నె అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు బెల్లం తురుము తీసుకున్నాను. ఏదైతే గిన్నె తీసుకుంటామో దాంతోనే అన్నీ కూడా మెజర్మెంట్ తీసుకోవాలి. అలాగే బెల్లం తురుములోకి 3/4 కప్పు వరకు వాటర్ పోసుకొని బెల్లం కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. బెల్లం కరిగేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత ఈ గిన్నె పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రసాదం కోసం మరో గిన్నె పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా త్వరగా కూడా ఈ ప్రసాదం అనేది అయిపోతుందండి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ జీడిపప్పు మాత్రమే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే కిస్మిస్లు, బాదం పప్పు కూడా వేసుకోవచ్చు. చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి మనం బెల్లం తురుము ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పు అటుకులు తీసుకొని నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. మనకి లైట్గా కలర్ మారితే సరిపోతుంది. లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. నేను పక్కన పాలు మరిగించుకుంటున్నానండి. ఈ విధంగా మనకి లైట్గా కలర్ మారిన తర్వాత ఏదైతే కప్పుతో అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో పాలు తీసుకోవాలి. 2 కప్పుల వరకు పాలు పోసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ పోసుకుంటున్నాను. ఇలా పోసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో అటుకులు అనేది ఉడికించుకోవాలి. మనకి అటుకులు తొందరగానే ఉడికిపోతాయండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అటుకులు ఉడికినాయో లేదో ఒకసారి ఈ విధంగా స్మాష్ చేసి చూడండి. అటుకులు ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాం కదండి, జీడిపప్పు, ఆ జీడిపప్పును వేసుకోవాలి. అలాగే ఇలాచీ కూడా వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా బెల్లం వాటర్ చేసుకున్నాం కదండి, అది చల్లారిన తర్వాత మాత్రమే ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకుంటూ కలుపుకోవాలి. ఏమాత్రం మీరు స్టవ్ ఆన్ చేసుకోవద్దు. అలాగే బెల్లం వాటర్ అనేది చల్లగా ఉండాలి. వేడి మీద వేస్తే ఈ పాలు అనేది విరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకని ఈ విధంగా మాత్రమే చేసుకోవాలి. ఇలాగా బెల్లం వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది ఒక్క నిమిషం పాటు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమయ్యే స్పెషల్ ప్రసాదం, అది కూడా పదే 10 నిమిషాల్లో చేసుకునే కమ్మనైన బెల్లం అటుకుల పాయసం అనేది రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి రేపు కృష్ణాష్టమి కదండి, ప్రసాదంగా సమర్పించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.